హాయ్ ఫ్రెండ్స్, నిన్న దసరా సందర్భంగా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకు వెళ్ళానని చెప్పాను కదండి, గుంటూరు. అక్కడ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి దగ్గర మూడు వందల కేజీల కాటన్తో ఇలా డెకరేషన్ చేశాను చెప్పాను, ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఆ డెకరేషన్ ఒకసారి చూసొచ్చాం కానీ మళ్ళీ చూసొద్దాం, పండగ రోజు కదా, అందరినీ దర్శించుకుందాం అందరి అమ్మవార్లు అని చెప్పేసి మళ్ళీ అయితే వెళ్ళాము ఫ్యామిలీ మొత్తం. ఇంకా మా మదరు, మా చెల్లి, మా పిల్ల మా పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరం కలిసి అయితే వెళ్ళాము. అక్కడ కుంకుమ పూజలు కొంతమంది అయితే దం దంపతులుగా చేస్తున్నారు, కొంతమంది అయితే సింగిల్గా చేస్తున్నారు. చూడడానికి అయితే చాలామంది వచ్చారు. విడి రోజుల్లో అంత రద్దీ ఉండకపోవచ్చు కానీ పండగ కాబట్టి చాలామంది అయితే వచ్చారు. అక్కడ ఎవరో ఏటీఎం కార్డు మిస్ చేసుకుంటే మేము పంతులు గారికి కూడా తీసుకెళ్ళి ఇచ్చాం, వాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని చెప్పి. అమ్మవార్లు అయితే చాలా చాలా బాగున్నారండి. పెట్టి టెన్ డేస్ అయ్యేసరికి కాటన్ అయితే కొంచెం కొంచెం ఊడిపోతుంది, మొత్తం సెంటర్లు వేసి. ఇదైతే జమ్మి చెట్టు అనమాట. ఈవినింగ్ ఊరేగింపుకి టోకెన్స్ కూడా ఇస్తారంట. మనం చెట్ చీటీ రాసి చెట్టుకు కడితే అనుకున్న కోరిక నెరవేరుద్దని జమ్మి చెట్టుకు దండం పెట్టుకుంటే మంచిది కదా అని నేను కూడా దండం పెట్టుకున్నాను. ఈవినింగ్ కుదురుద్దో కుదరదో అని చెప్పేసి అందరూ చాలామంది అయితే, అంటే ఫ్యామిలీస్ కూడా వచ్చారండి. విడి రోజుల్లో అయితే జెంట్స్ కుదరదు కదా, నిన్న హాలిడే అయ్యేసరికి చాలామంది వాళ్ళు కూడా వచ్చారు. లోపల మాత్రం చాలా ఏసీలో చల్లగా అయితే ఉంది. అమ్మవారి గుళ్ళో కూడా గోల్డ్ చీర కట్టారు, అంటే వాసవి అమ్మవారు చిన్న విగ్రహం అన్నమాట. పక్కనే పెద్ద విగ్రహంతో అమ్మవారు కూడా, చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారు, పెద్ద కన్యకా పరమేశ్వరి అమ్మవారు అని రెండు గుళ్ళు అయితే ఉంటాయి.